హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు ఎల్లరూ ఎల్ ఎల్లరూ ఎల్ ಅಂತ అంత నేను ఇవత్తు ఎగ్ కరి మాట్తీ ఎగ్ కర్రీ ఫస్ట్ మొట్ట బేయస్కుంటీ మొట్ట బేయ్ ఆమె రుణకి హి మెణి శుంఠి బుల్లి కొత్తబరి సొప్పు హసే శంఠి బుల్లి కొత్తబరి సొప్పు పుదీనా సొప్పు టొమేటో లవంగి చెక్క లవంగి హోతాదీ హాకి పేస్ట్ మార్కెట్ ఆమె మొట్టే బేసిన అదే సిప్ప తు సే హో సరు హోబు ఎరడు వల్ బు మూడు నూ స ఉద్దకు హోతాది స్వల్ప డిస్టబెన్స్ ఇది సౌండ్ జాస్తి నన్ను నొయ్స్ వేరే స్వల్ప కమ్మి ఇది అడ్జస్ట్ మళ్ళీ ఆమె బాణ్లింగ్ ఆయిల్బిట్టు సెస్పె సెస్ ఒక అర్థ ఈరు ఒ ఈ స్వల్ప రోస్ట్మే రుక్కుండి మిశ్రణ సేర్స్తాయి తెళ్ళు గారు మార్కౌదు గట్టి నారు మోదు గ్రేవి అందర గట్టి చనగిరదు ఇది ముద్ద చపాతిలో అన్నకెల చల్లూ చర్డు కదీ బంద్రే ఆమె నేను ఎగ్ మసాలా తగ్గించిన ఎగ్ మసాలా తగ్గినా ఆమె ఉప్పు హీని టేస్టే మొట్టేను ఉప్పు బేయస్కుండా ఆమె స్వల్ప గరం మసాలా హాకొంటు హీని వంద స్పూనస్ట్ గరం మసాలా హాక్బిట్టు మొట్టసారెలా మాట్తా నేను జాస్తి ఈ థర తిన గరం మసాలా హీ బాకీ మటే సాంబారెట్తా ఆ థర్ తిన మన అదే ఈ ఇది స్వల్ప ఒక్క కది కొద్ది మేల హిర మొట్ట సేర్స్కు ఈ కుర్తీగా ఇది స్వల్ప లిగ్ క్లోస్ మింద్రకోబోదు ఆమె మొట్టె ఎచ్చుకుంట మొట్టె హెరెడ్ నిమిష కయ్యాడో సుమ్ అండి మేలు మొట్టె మేలు హాకె ఇది గ్రేవిన హాకీ ఎరె నిమిషం ఒం నిమిషం ఎర నిమిషం అసే ముచ్చిక్బట్ట ఆగ మ మిక్స్ ఆగతి కయ్యాడస్బారు ఈ రెడీ ఇదే ఇది ఇష్ట ఇదూ సింపల్గా బేగ ఏం సంబాలు అంత అనుకొండ ఇది దిడీరంతా మాట్బోదు ముద్దగూ ఎల్కు చన ಹೀಗೆ ನನ್ನ ಚಾನಲನ್ನು ಇರಿ ಸಪೋರ್ಟ್ ಮಾಡಿ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡ್ಕೊಳ್ಳಿ ಲೈಕ್ ಮಾಡಿ ಕಮೆಂಟ್ ಮಾಡಿ ಶೇರ್ ಮಾಡಿ ಯು ಫಾರ್ ವಾಚಿಂಗ್